ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చింది చాలా అరుదు, నేను పాటలు రాయని సినిమా విడుదల ఉత్సవాల్లో పాల్గొనడం. కారణం ఒకే ఒక్క వ్యక్తి, ఈ సినిమాకి కథానాయకుడిగా నటించిన అదిరే అభి గారు. హరి అనే వ్యక్తి తన ప్రజ్ఞతో ప్రజల్ని, ప్రేక్షకుల్ని వినోదపరచడానికి రవీంద్ర భారతి, త్యాగరాయ గాన సభ లాంటి వేదికల మీద తన నాట్యంతో, తన హాస్యంతో, తన మిమిక్రీతో వినోదపరుస్తూ ఉంటే అతని ప్రజ్ఞకి ముగ్ధులై పెద్దలు సి నారాయణ రెడ్డి గారు అభినయ కృష్ణ అని పేరు పెట్టడం జరిగింది. ఆయన ఏ ముహూర్తాన్న అభినయ కృష్ణ అని పేరు పెట్టారో అప్పటి నుంచి ఆయన ఆ అభినయంతోనే ఈ పరిశ్రమలో తన వంతు కృషి చేస్తూ వచ్చారు. తర్వాత అదిరే అభిగా జబర్దస్త్లో పరిచయమై మనందరినీ కడుపుబ్బా నవ్వించారు. ఎప్పుడో నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు తెర మీద ఈశ్వర్ అన్న సినిమాలో ప్రభాస్ గారి పక్కన కనపడి అప్పటి నుంచి ఇప్పటిదాకా మనసు అలాగే ఉంది, శరీరం కూడా అలాగే ఉంది. ఆ ఒక్క రహస్యం నాకు తెలియట్లేదు.